Hi viewers, welcome to Mega nine T V box office. చిన్న సినిమాగా రిలీజ్ అయి పెద్ద విజయం సాధించి సంచలనం సృష్టించిన సినిమా బలగం. ఈ సినిమాతో కమేడియన్ వేణు డైరెక్టర్గా పరిచయమయ్యాడు. వేణు ఇలాంటి సినిమాని తీస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాడు. నిర్మాత దిల్ రాజుకు లాభాలతో పాటు మంచి పేరు కూడా తీసుకొచ్చింది ఈ సినిమా. అయితే వేణు నెక్స్ట్ మూవీని కూడా దిల్ రాజు బ్యానర్లోనే తీయబోతున్నట్టుగా ఎప్పుడో ప్రకటించారు. అదే Yellamma. అయితే Yellamma లో Sai Pallavi నటిస్తుందని ప్రచారం జరుగుతోంది. నిజంగానే Yellamma లో ఫిదా బ్యూటీ Sai Pallavi నటిస్తుందా? అసలు నిజమేంటి? ఈ మూవీ స్టార్ట్ అయ్యేది ఎప్పుడు? వేణు బలగం తర్వాత Yellamma అనే సినిమా తీయనున్నాడని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. కానీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ప్రకటించలేదు. ఈ సినిమాలో ఫిదా బ్యూటీ Sai Pallavi నటిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంతకీ విషయం ఏంటంటే, Sai Pallavi నటించిన తండేల్ సినిమా ఇటీవల రిలీజ్ అయి సక్సెస్ అయింది. ప్రస్తుతం రణబీర్ కపూర్ రాముడుగా, Sai Pallavi సీతగా రామాయణం మూవీ రూపొందుతోంది. ఈ సినిమా తర్వాత చేసే సినిమాను Sai Pallavi ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. అందుచేత Yellamma లో Sai Pallavi నటిస్తుందా లేదా అనేది క్లారిటీ లేదు. ఈ కథ విని ఇందులో నటించేందుకు నితిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నితిన్ ప్రస్తుతం రాబిన్ హుడ్ మూవీ రిలీజ్ హడావిడిలో ఉన్నాడు. దీని తర్వాత మే తొమ్మిదిన తమ్ముడు రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. రాబిన్ హుడ్, తమ్ముడు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత Yellamma మూవీ షూటింగ్ స్టార్ట్ చేస్తారని సమాచారం. బలగం సినిమాను తక్కువ బడ్జెట్ లో తీశారు. అయితే Yellamma సినిమాను భారీ బడ్జెట్ తో రూపొందించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరి బలగం సినిమా వలె Yellamma సినిమా కూడా సంచలన విజయం సాధిస్తుందేమో చూడాలి.